వేరే వాళ్ళతో ఏమంటే ఇట్లా మా అత్త మా మా అత్త చేసింది, రంగన్న మరి నీ భార్య కనింది, మరి పిల్లోడు ఇట్లా చనిపోయినాడు అంటే నేను బాధతో ఊరికి రావడం జరిగింది. ఒక రెండు మూడు రోజుల తర్వాత ఏమండి దేవుని నమ్ముకోమంటే నమ్ముకోలేదు, నువ్వేదో తురుకు స్వామిని పట్టుకొని మరి ఆయన చేస్తున్నాను. వాళ్ళు మరి క్రైస్తవులు అయినప్పటికీ నేను అన్యుడైనప్పటికీ హైదరాబాద్ ప్రాంతానికి పని కొరకు వెళ్ళాము. మరి అక్కడ అంటే మా మామది జూటూరే, వాళ్ళు వాళ్ళ నాన్న పోయి ఆడ ఉన్నాడంట. ఇంకా అక్కడి నుంచి మా మామ అక్కడే పోలకాల గ్రామం, అక్కడే వివాహం చేసుకొని అక్కడే ఉన్నారు. మరి నేను కొద్ది రోజులు అక్కడ పని కొరకే వెళ్ళి వాళ్ళు నేను ఏరియాకే పోయా, నేను ఒక్కడే పోయినా, నేను ఎవరు తీసుకొని పోలే. అక్కడ పోయి వాళ్ళకు పరిచయం అయి వాళ్ళ దగ్గర ఉన్నాను. మరో రెండు మూడు సంవత్సరాలు ఉండగా మరి వాళ్ళ మూడో అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేశారు. నాకు ఎవరు లేరండి. మరి మా అమ్మకు నేను ఒక్కనే కొడుకు. మా నాన్న హొసూరు అనే ప్రాంతంలో ఉంటాడు. నన్ను కనడానికి వచ్చినప్పుడు ఐదు నెలల గర్భవతి అప్పుడు మా అమ్మ జూటూరుకు వచ్చింది పుట్టినింటికి. మరి ఆయన కడప కల్లా పోయి మరి ఇంకొక ఆమె తెచ్చుకొని వివాహం చేసుకున్నాడంట. మరి మేము అప్పటి నుంచి పోలేదు, ఆయన రాలేదు. మరి అలా జరుగుతుంది మా కుటుంబం. మరి హైదరాబాద్ ప్రాంతంలో మరి మా మామగారు ఇస్తామన్నారు. మరి ఊరికి వచ్చి వివాహం చేసుకున్నాం. ఎప్పుడు చెప్పలేదు మా అయ్యగారికి కానీ. ఒక చిలక శాస్త్రం ఆయన చెప్పాడు, నీకు పెళ్ళి అవుతుంది కానీ పిల్లలు గారు అని చెప్పాడు. నాకు అదే భయం ఉంది, వాళ్ళకి పెళ్ళి అయితే పిల్లలు అవుతారో కారో అవుతారో కారో అని భయంతోనే ఉండేవాడిని. భయంతో నుండి మరి వివాహం అయింది. మరి మేము ఎప్పుడు తుర్క దేవుణ్ణి కొలిచేవాళ్ళం. పందికోన, పత్తికొండ అవతల పందికోన ప్రాంతంలో మీకు తెలిసే ఉంటుంది. మరి దేవుడైతే సాయం చేసి మరి గర్భఫలాన్ని ఇచ్చాడు. మరి నేను అనుకున్నా, మరి చర్చికి రమ్మన్నా నేను పోయేవాడిని కాదు. నేను అనుకున్నా, చూసామా స్వామి గర్భఫలాన్ని ఇచ్చాము, మీ దేవుడు ఏం చేశాడు, మరి మొక్కమంటే మొక్కు, పటం పెట్టిన చిన్న పటాన్ని అయినా కానీ నా భార్య మొక్కేది కాదు. మరి అలాగనే ఆ విధంగా జరిగిపోతుంది. మరి డెలివరీకి తొమ్మిది నెలలు అయ్యింది. మరి ఊరికి వచ్చింది వాళ్ళ పుట్టినింటికి. ఇంకా.